తెలియని వాళ్ళ చేతులే కాదు, ఆయన అందరికీ తెలుసు. ఆయన ఇక్కడ లేకపోయినా కళ్యాణ కార్యక్రమం చేయించారు. ఎందుకంటే మన దేవాలయంలో ఏ ఉత్సవాలు ఆగవు, ఎవరు కూడా శాశ్వతం కాదు. మనం ఏదైతే పరమాత్ముడు చేయించుకుంటాడో అదే చేస్తూ ఉంటాం. ఈ ఉత్సవాలు ఏంటంటే స్వామివారి సంకల్పం. ఏదో మనం దేవాలయం కట్టాం, చక్కగా అందరినీ పిలిచాం, ఏదో రసీదు రాసుకుంటున్నాం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నాం, ప్రసాదం చేస్తున్నాం, లేదంటే స్వామివారి పూజా కార్యక్రమం చేస్తున్నాం, అలంకారం చేస్తున్నాం అనుకుంటాం. కానీ ఇవన్నీ మీ చేతుల్లో మా చేతుల్లో ఏమి ఉండవు. మీకు పరమాత్ముడికి ఎప్పుడైనా మీకు రుణం ఉంటేనే మీ డబ్బులు స్వామివారి దగ్గర చెందుతాయి. అంటే ఇక్కడ దీపోత్సవం, ఇక్కడ మీరు డోనర్స్ టికెట్స్ ఏవో పెట్టి మీరు దీపాలు వెలిగిస్తున్నారు. అందరూ కూడా పరమాత్ముడి దగ్గర సమానమని చెప్పి వెనకాతలు కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఈరోజు ఒక దీపం వెలిగిస్తున్నాం కార్తీక మాసం అంటే మనకి పూర్వజన్మ సుకృతం. కార్తీక మాస పరమదినాల్లో ఇంత కార్యక్రమాన్ని చక్కగా
సాయం
సాయం సంధ్యా సమయంలో మనం ఈ కార్యక్రమాన్ని చక్కగా చేస్తున్నాం అంటే ఎవరి కృప?